అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితాల్లో ప్రసాదించిన మరో ఉదయకాలాన్ని ఆయన నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. సియోనులో నుండి నన్ను ఆదుకొను దేవా, మీకు స్తోత్రములు. కోరికను సిద్ధింపచేయు దేవా, మీకు స్తోత్రములు. నా నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొను దేవా, మీకు స్తోత్రములు. ఆలోచన యావత్తును సఫలపరచు దేవా, మీకు స్తోత్రములు. రక్షణార్థమైన దక్షిణ హస్తబలమును చూపు దేవా, మీకు స్తోత్రములు.
ఆపత్కాలమందు మనం చేసిన ప్రార్థనలకు దేవుడు జవాబునిస్తాడు. విశ్వాసులు ప్రార్థన చేసి మొర్రపెట్టినప్పుడు ఆయన సహాయం చేసి తప్పక ఆదుకుంటాడు. దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు మన ప్రార్థనలను, అర్పణలను అంగీకరించి ఆశీర్వదిస్తాడు. దేవుడు మన కోరికలను సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తును సఫలపరచును. దేవుని అందే మనకు భద్రత ఉన్నది. దేవుడే మనకు సహాయకుడు. దేవుడే మన బలం. దేవుడు సహాయం చేసిన తరువాత ఆయనను మరువక ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి మరియు మహిమపరచాలి. దేవుడు చేసిన మేలులను బట్టి ఉత్సహించి సంతోషించాలి. ప్రార్థించుకుందామా? తండ్రి, సియోను నుండి నీ కాపుదలను మా మా చుట్టూ కంచెవలె ఉంచు దేవా, మీకు స్తోత్రములు. మా ప్రతి కోరికను సిద్ధింపచేయు దేవా, మీకు స్తోత్రములు. అడుగు వాటినన్నిటినీ అనుగ్రహించువాడా, మీకు స్తోత్రాలు నాయనా. నాయనా తండ్రి ప్రభా, మేము అడుగునదల్లా పొందుకుంటున్నామని నమ్ముతూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మమ్మను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.